యూరియా పంపిణీకి సంబంధించిన అంశాలపై శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ స్థానిక కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లాలో యూరియా పంపిణీ పారదర్శకంగా జరిగేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. ఎక్కడా యూరియా కొరత లేకుండా రైతులకు సకాలంలో అందేలా చూడాలని సూచించారు. అధికారులు నిర్లక్ష్యం వహించకుండా పంపిణీ సజావుగా జరిగేలా చర్యలు తీసుకోవాలని ఆయన స్పష్టం చేశారు. రైతులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉండేందుకు ప్రణాళికాబద్ధంగా ముందుగానే ఏర్పాట్లు చేసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు.
వస్తుంది సార్. మాకు ఈ వీక్ అంతా సరిపోతుంది సార్. నెక్స్ట్ వీక్ ఇంకా లాస్ట్ స్టేజ్ సార్ ఇది మెయిజ్ కి వేయడానికి. అన్ని మండలాలు కలిపి ఒక one twenty to one fifty metric tons ఉంటుంది సార్ ఈ రోజు.
అలాగే
హిందూపురం అండి.
Sir, good morning sir.
వాళ్ళది ఎలాగో ఫిక్స్డ్, వాళ్ళని మీరేం చేయలేరు. ఇంతవరకు ఎనీవే you had surplus, మీరు పుష్ చేశారు. ఇక్కడ నుంచి ఫస్ట్ వాళ్ళకి చూసుకోండి, వాళ్ళ తర్వాత మీరు ప్లాన్ చేయాలా చెప్పండి.
సార్, ప్రైవేట్ డీలర్స్ నెట్వర్క్ అదే జీరో ఉంది sir. Orders.
So tentative plan అనేది షేర్ చేస్తారండి మీకు. ఒకసారి వెరిఫై చేసుకొని ఒకసారి మార్కెట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేయండి. కంట్రోల్ రూమ్ వాళ్ళకి చె- చెప్తే సరిపోద్ది. చెక్ చేయండి అది. ప్రైవేట్ డీలర్స్ ఎందుకు ఇవ్వట్లేదండి?
Sir.
అర్థమైందా కదా? ఇక్కడ తీసుకొని మళ్ళీ ఏదో అక్కడ కర్ణాటక తీసుకెళ్ళిపోతాము, అక్కడ గౌరీబిందూర్ తీసుకెళ్ళిపోతాము అంటే మరి కరెక్ట్ కాదు. అర్థమైందా లేదా? ఇచ్చేసి ఇచ్చేసిన తర్వాత నా పని అయిపోయింది, నేనేదో ఇది అని ఆ థాట్ ప్రాసెస్లో కూడా మీరు ఉండకూడదు.
Noted sir, noted sir. లేదు సార్, కంపల్సరీగా విజిలెన్స్ కూడా ఉంటాం, విజిలెంట్ కూడా ఉంటాం సార్. చుట్టుపక్కల తమరు చెప్పినట్టు ఎక్కడైనా ఫార్మర్స్ తీసుకున్నా కానీ వెరిఫై చేయిస్తాం సార్ ఈ రోజు మొత్తం అక్కడ. Thank you sir.
So what are suppose to do now? మీ పరిధిలో ఉన్న దాన్ని చూసుకోరు. టెంటేటివ్ ప్లాన్ ఏముందో అది ఒకసారి షేర్ చేసిన తర్వాత దాంట్లో ఏమైనా మైనర్ అటు ఇటు చేంజ్ కావాలంటే చెప్పండి. అర్థమైందా? మీరు మీ R D O ensure that proper supply, proper management of urea is taken up at field level. నేను అప్పుడే అడిగిన త్రీ పాయింట్స్ చెప్పండి. మీ దగ్గర ఉన్న స్టాక్ ఎంత, సఫిషియెంట్ ఉందా, వారంలో ఎంత కావాల్సి వస్తుంది, టెంటేటివ్ ప్లాన్ చూసారా, ఈ నాలుగు పాయింట్లు చెప్పండి చాలు.